నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనం యశోద కైలాస్ పులగుర్త గారు రచించిన సేదతీరిన మనసు అనే ఒక చక్కని కథను విందామండి. ఈ కథ రెండు వేల ఇరవై మూడు మార్చి ఐదున ఈనాడు మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. హడావిడిగా ఆఫీసు మెట్లెక్కి లోపలికి అడుగు పెడుతూ పక్క క్యాబిన్లోకి తొంగి చూశాను. తన్మయి అప్పటికే వచ్చి దీక్షగా న్యూస్ పేపర్ చూస్తోంది. మనసు అసూయతో రగిలింది. అసలు తన్మయి అంటే నాకు ఇష్టం లేకపోవడానికి ఉండే సవాలక్ష కారణాల్లో ఇదే అన్నిటికంటే ముఖ్యమైనదేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీసుకు తొమ్మిది గంటలకల్లా రావడమే కాదు, రాగానే కబుర్లు కాఫీలతో ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా పనిలో పడుతుంది. Economic Times, Times of India, Hindu news పేపర్లలో బిజినెస్కు సంబంధించిన టెండర్స్ నోటిఫికేషన్ ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకుంటుంది. ఆమెకున్న న్యూస్ పేపర్ నాలెడ్జ్ మరెవరికీ లేదని చెప్పవచ్చు. ఎక్కడ ఏ విషయం గురించి చర్చ జరిగినా తను కూడా పాల్గొని చక్కని సమాచారాన్ని అందిస్తుంది. మనకంటే తెలివి తక్కువ వాళ్ళని, నీచులను క్షమించి స్నేహం చేయగలుగుతాం. కానీ మనకంటే తెలివైన వాళ్ళని, మనకంటే సిన్సియర్గా కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రేమించగలగడం, స్నేహం చేయడం అంత తేలికైన విషయం కాదు. మరందుకే తన్మయి అంటే ఒక రకమైన అసహనం నాకు. ఈ విషయంలో నా ఆలోచన, నా ఊహలు తప్పు అని అనుకోకుండా నేను కరెక్టుగానే ఆలోచిస్తున్నాను అనుకుంటూ నన్ను నేను సమర్థించుకుంటూ ఉంటానన్నమాట. అసలు ఆ మాటకొస్తే ఆమె పేరు దగ్గర నుంచే తనంటే నాకు ఇష్టముండదు. తన్మయి ఎంత అందమైన పేరు. నా పేరు భాగ్యవతి. నేను పుట్టినప్పుడు మా వాళ్లకు అంతకంటే గొప్ప పేరు దొరకలేదేమో. లేక భాగ్యవతి అని పెడితే భాగ్యాన్ని తెచ్చిపెడతానని అనుకున్నారో. నేను భాగ్యాన్ని తెచ్చానో లేదో కానీ నా పేరు ఎంత పాతగా మోటుగా ఉందో అని అనుకోని క్షణం లేదు. ఎంత చెత్త పేరు నాది. పైగా మా ఆయన ఎంతో ముద్దుగా భాగ్యా అంటూ పిలుస్తుంటే నా పేరు మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఒక్క పేరే కాదు, అన్ని విషయాలలోనూ నేను తన్మయి కంటే తక్కువే. నేను ఒక యూడీసీ గ్రేడ్లో చేరి మెల్లగా కష్టపడి ప్రమోషన్లు సంపాదించి ఆఫీసర్నైతే, తనేమో చిన్న వయసులోనే పెద్ద చదువులు చదివి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నాకంటే పెద్ద కేడర్లో చేరింది. ఎంతో తెలివైనది, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి. తన్మయికి చిన్నప్పటి నుండి కాన్వెంట్లలో చదివిందట.
అది కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ బాగా తెలిసిన అమ్మాయి. పెద్ద పెద్ద టెండర్లు అవి సిస్టంలో డౌన్లోడ్ చేసుకుని పనిని చాలా సింప్లిఫై చేసుకుంటూ అనుకున్న టైంలో టెండర్లు సబ్మిట్ చేయటంతో పాటు పని విషయంలో తన నాలెడ్జ్ని అప్డేట్ చేసుకుంటూ ఉండే తన్మయి అంటే అందరికీ అభిమానం. మాది మార్కెటింగ్ విభాగం. కస్టమర్స్తో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ తాలూకు అనేక విషయాలను, ఆర్డర్స్ నెగోషియేషన్స్ను చాలా బాగా చేస్తుంది తన్మయి. మా డీజీఎం గారే ప్రతి విషయానికి తన్మయినే సంప్రదించడం, ఆవిడినే సలహా అడగటంతో అందరికీ ఆమె తలలో నాలుకగా అయిపోయింది వచ్చిన కొద్ది కాలానికే. పెళ్ళైన అమ్మాయే, ఇంకా పిల్లల బాదరబందీ లేకపోవటంతో అందరికంటే ముందే చక్కగా నీటుగా డ్రెస్ చేసుకుని ఆఫీస్కు వస్తుంది. ఎంత పని చేసినా అలసట అన్నది కనిపించనీయకుండా ఎల్లవేళలా చిరునవ్వుతో ఉండే తన్మయిని చూస్తుంటే నాకు ఆశ్చర్యం. నేనేమో నా ఇద్దరు పిల్లలను సవరించి ఇంటిల్లిపాదికి అన్నీ అమర్చిపెట్టి ఆదరాబాదరాగా బస్సులెక్కి దిగి రొప్పుకుంటూ రోజుకుంటూ చెమటలు కార్చుకుంటూ వస్తాను. ఆఫీసులోకి అడుగు పెడుతూనే నా చీరకేసి చూసుకుంటాను. ప్రొద్దుట వస్తూ చక్కటి ఇస్త్రీ చీర కట్టుకున్నా. ఆఫీసుకు చేరేసరికి ఏమిటో నలిగిపోయినట్లుగా పాతగా, ఏమిటి ఈ చీర కట్టుకున్నానంత అసహనం, కోపం, దుఃఖం కలుగుతాయి. వెంటనే తన్మయి కట్టుకున్న చీరకేసి చూడడం, ఎంత చక్కని చీర కట్టుకుంది, ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా అందంగా అనుకోవడం మామూలైపోయింది. సాయంత్రాలు అంతే, ఏదైనా పని ఉంటే ఆగిపోతుంది. ప్రొడక్షన్ టైంలోనే కాకుండా అర్జెంట్ పనుంటే ఆఫీసు అయ్యాక కూడా కూర్చుని పని చేసుకుంటుంది. నాకేమో సాయంత్రం అయితే చాలు, ఇంటికెళ్ళకపోతే కొంపలు అంటుకుంటున్నంత టెన్షన్. కానీ ఈ మధ్య నేను తన్మయిని గమనిస్తూ అప్పుడప్పుడు టెక్నికల్ జర్నల్స్ని చదవటం, సిస్టంలో నా సర్వే రిపోర్ట్ని తయారు చేసుకోవడం, కొన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ నేర్చుకోవడం మొదలుపెట్టి నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. దీనికి స్ఫూర్తి తన్మయి అని చెప్పడానికి నా అహం అడ్డొస్తుంది. నేను కష్టపడుతున్న దానికి తన్మయికి క్రెడిట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. ఆమెను చూస్తుంటే నాకు చెప్పలేని అసహనం కలుగుతోంది. ఈ అమ్మాయిలో ఏమీ బలహీనతలు లేవా అనుకుంటూ ఆమెలో బలహీనతలు వెతకడమే నా పనిగా పెట్టుకుంటూ ఎప్పుడూ ఆమెనే గమనించడం ప్రారంభించాను. ఆ రోజు ఆఫీస్కు రాగానే మా డీజీఎం ఆయన క్యాబిన్లోకి వెంటనే రమ్మని నాకు మెసేజ్ చేశారు. నేను ఆయన క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికీ తన్మయి కూడా ఆయన ఎదురుగా కూర్చుని ఉంది. ఇద్దరూ ఏదో చర్చించుకుంటున్నారు. నన్ను చూడగానే తన్మయి చిరునవ్వు నవ్వింది. బదులుగా నా పెదవులు బిగుసుకున్నాయి.
చూడండి భాగ్యవతి, మనకు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్డర్ వచ్చింది కదా, ఆ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ మీకే అసైన్ చేస్తున్నాను. చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. సకాలంలో పూర్తి చేస్తే మార్కెట్లో మన కంపెనీ ఇమేజ్ పెరగడమే కాకుండా దీని ఆధారంగా ఇంకా చాలా ప్రాజెక్ట్ ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఏవైనా సందేహాలు ఉంటే తన్మయ్య గారిని సంప్రదించండి అని చెప్పడంతో నాలో అసహనం ఇంకా ఎక్కువైంది. తప్పదు, ఒక్కోసారి దేవుడి పరీక్ష అన్నట్లు మనకు ఇష్టం లేని విషయాలే జరుగుతాయి. ఓకే సార్ అని చెప్పి ఆయన ఇచ్చిన ఫైల్ని తీసుకుని నా సీట్కు వచ్చేశాను. నేను సీట్లో కూర్చున్న పది నిమిషాలకు తన్మయి నుండి మెయిల్. ఇంకా ఈవిడ క్షణం కూడా ఊపిరి తీసుకోనివ్వదనుకుంటూ మెయిల్ చదివాను. దాని సారాంశం, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ ప్రోగ్రెస్ని రివ్యూ చేయడానికి ప్రతి బుధవారం, శనివారం సాయంత్రం నాలుగు గంటలకు తన క్యాబిన్కి రమ్మనమని. ఓకే చేయాలి. చేశాను. ఆ రోజు సాయంత్రం ఆఫీసు అయిపోయిన వెంటనే ఇంటికి బయలుదేరుతుండగా ఇంట్లో కూరగాయలు లేవని గుర్తొచ్చి ఆఫీసుకు దగ్గరలో ఉన్న రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళాను. లోనికి వెళ్ళి కూరగాయలు చూస్తుంటే పక్క నుండి హాయ్ భాగ్యవతి గారు అని వినిపించి తల ఎత్తి చూస్తే తన్మయి చిరునవ్వు నవ్వుతూ, అమ్మా తల్లి ఇక్కడ కూడా నువ్వేనా అని మనసులో అనుకుంటూ పైకి చిరునవ్వు నవ్వాను. నాకు తెలుసు అది నా మనసు నుండి రాలేదని. అయిపోయిందా మీ షాపింగ్ అనగానే అయిపోయిందని చెప్పాను. తన షాపింగ్ కూడా అయిపోయిందని చెప్పింది. ఇద్దరం కౌంటర్లో బిల్ పే చేసి బయటకు వచ్చాం. వెంటనే తన్మయి, భాగ్యవతి గారు మా ఇంటికి వెళ్దాం రాకూడదు, ఇక్కడ నుండి పది నిమిషాలు డ్రైవ్, ప్లీజ్ కాసేపు కూర్చుని కాఫీ తాగి వెళ్దురుగాని అంటూ ఆహ్వానించింది. మరోసారి వస్తానని చెప్పబోయేంతలో మీరు వస్తున్నారు అంతే అని మారు మాటకు ఆస్కారం ఇవ్వకుండా కారు పార్కింగ్కి దారితీసింది. కారులో వాళ్ళింటికి వెళ్ళాం. పోర్టికోలో కారు ఆగగానే ఒక ఐదేళ్ల పాప అత్త అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తన్మయిని తన చేతులతో చుట్టేయడం, తన్మయి ఆ పాప బొగ్గల మీద ముద్దు పెట్టుకుంటూ, ఏయ్ పూజ, మన ఇంటికి ఎవరొచ్చారో చూడు అంటూ నా ఆఫీస్ ఫ్రెండ్ భాగ్యవతి అని చెప్పగానే ఆ పాప నమస్తే ఆంటీ అని నన్ను విష్ చేయడం ఎంతో ముద్దుగా అనిపించింది. ఆ పాప ఎంత ముద్దుగా ఉంది, డాల్లాగా అని అనుకోకుండా ఉండలేకపోయాను. లోపలకు వెళ్ళాం. ఇల్లు ఎంతో పొందికగా నీటుగా ఉంది, తన్మయిలాగే. హాల్లో ఒక ముసలావిడ ముసలాయన ఏదో టీవీ ప్రోగ్రాం చూస్తూ మమ్మల్ని చూడగానే ఆఫ్ చేసేశారు. వాళ్లను నాకు పరిచయం చేస్తూ తన్మయి మా అత్తయ్య మామయ్య అని చెప్పి నన్ను కూడా వారికి పరిచయం చేసి, కూర్చోండి భాగ్యవతి ఇప్పుడే వస్తానని లోనికి వెళ్ళింది.
వాళ్ళ అత్తగారు మాట్లాడసాగారు. తన్మయి తమ కోడలని, వారి అబ్బాయి ప్రాజెక్ట్ పని మీద అమెరికా వెళ్ళాడని, అందరిని విడిచి వెళ్ళలేనంటే తన్మయ్య నచ్చజెప్పి పంపిందని, ఆ పాప తమ మనవరాలని, కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోయారని, తన్మయి తమని కన్న తల్లిదండ్రులాగా ఆ పాపని కన్న కూతురులాగా చూసుకుంటుందని చెప్పారు. ఈ లోపల తన్మయి ఒక ట్రేలో కాఫీ కప్పులు స్నాక్స్తో వచ్చింది. కాఫీ అందరికీ ఇచ్చి సోఫాలో నా పక్కనే కూర్చుని అత్తగారు మామగారిని మందులు టైంకి వేసుకున్నారా, లంచ్ టైంకి తిన్నారా అని వివరంగా శ్రద్ధగా అడిగి తెలుసుకుంటుంది. వాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా ఏం చేశారో వంతులు వేసుకుంటూ మరీ చెప్పడం ఎంతో ముచ్చటగా అనిపించింది. ఈ లోపల అత్త అంటూ ఆ పాప తన్మయి ఒడిలోకి చేరటం, తన్మయి ఆ పాప జుట్టు సవరిస్తూ స్కూల్ హోంవర్క్ చేసుకున్నావా పూజ అని అడుగుతూ ఒకవైపు అత్తగారు మామగారితో మాట్లాడడం చూస్తుంటే తన్మయికి ప్రతి విషయం పట్ల ఎంత శ్రద్ధ, ఓపిక అనుకోకుండా ఉండలేకపోయాను. ఆఫీసులోనూ అంతే. ఒక విషయం గురించి మాట్లాడుతూనే ఎవరైనా వస్తే వారికి సంబంధించిన పని గురించి చర్చిస్తుంది. ఈ అమ్మాయికి విసుకంటే తెలియదా అని క్షణంసేపు విస్తుపోయాను. కాసేపు కూర్చుని బై చెప్పి ఇంటికి వచ్చేశాను. మర్నాడు ఆఫీసులో పదకొండు గంటలకు క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగాలనిపించింది. తన్మయి క్యాబిన్ కేసి చూశాను. సిస్టంలో ఏదో దీక్షగా టైప్ చేస్తోంది. తనని కూడా పిలుద్దామని మెసేజ్ పెట్టాను. కాఫీ తాగుదాం వస్తారా అని. ఓ యా అంటూ సీట్లోంచి లేచింది. ఇద్దరం క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తెచ్చుకుని టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నాం. ఏవో ఆఫీసు విషయాలు కాసేపు మాట్లాడుకున్నాం. తర్వాత నేనే తన్మయి భర్త గురించి అడిగాను. ఓ మా అత్తయ్య మీకు చెప్పేశారా అంటూ, అవును భాగ్యవతి, యుఎస్ ప్రాజెక్టు వెళ్ళనన్నారు ముందు, నువ్వొక్కదానివే అన్నీ చూసుకోవాలి, వెళ్ళనని చెప్పేస్తానన్నారు. నేనే ప్రోత్సహించాను. రెండు సంవత్సరాలు ఎంతలో గడుస్తాయని. అప్పుడే వెళ్ళి పది నెలలు దాటిపోయాయి అని చెప్పింది. తర్వాత తన ఆడపడుచు కూతురి చిలిపి మాటల గురించి చెప్పింది. కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోతే అత్తగారు మామగారు బాగా కుంగిపోయారని చాలా బాధగా చెప్పింది. నేను కూడా నా సానుభూతిని అందజేసి ధైర్యం చెప్పాను. అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటూ మాట్లాడుకుంటే బాగుంటుందనుకుంటూ ఎవరి సీటుకి వాళ్ళు వచ్చేశాం. సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఆన్ చేసి మార్కెటింగ్ స్టాఫ్ ఫార్వర్డ్ చేసిన సర్వే రిపోర్టు చూస్తూ తన్మయి గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. అసలు తన్మయి కంటే నేను ఎందులో ఎక్కువ అని. ఇన్ని రోజులు నేను మాత్రమే ఒక్కరితిని ఇంట్లో బాధ్యతలను మోసేస్తూ ఆఫీస్కొచ్చి తెగ కష్టపడిపోతున్నానని అనుకున్నాను. నా మీద నాకు సెల్ఫ్ పిటి ఎక్కువ.
ఆఫీసులో నా కొలీగ్స్ అందరికీ నేను డప్పు వాయిస్తూ మరీ చెప్పుకున్నాను, ఇంట్లో మా అత్తమామని నేనే చూసుకుంటానని, ఆఫీసులో కూడా అందరికంటే ఎక్కువ కష్టపడతానని అనుకుంటూ నా మీద నేనే జాలిపడిపోతూ ఉంటాను. కానీ తన్మయిని చూస్తుంటే నేను ఆమె ముందు ఎంత అల్పురాలినో అర్థమయ్యింది. ఆమె బలహీనత మీద దెబ్బతీయాలని అనుకున్నాను. ఆమె మీద అసహనంతో మండిపోయాను. కానీ ఆలోచిస్తే తన్మయి మోస్తున్న బాధ్యతల కంటే ఎక్కువ తనవి. ఆమెకేం టింగురంగా అంటూ ఆఫీసుకొచ్చి సీటుకు అతుక్కుపోతుంది, పిల్లా జల్లా లేరు కదా అని ఎన్నిసార్లు అనుకోలేదు. నిజానికి తన్మయి ఇంతవరకు తన కుటుంబ విషయాలను ఎవరి దగ్గర టామ్ టామ్ వేసుకోలేదు. ఎన్ని బాధ్యతలను మోస్తున్నా వాటి తాలూకు అలసట, విసుగు ఆమె ముఖంలో ఎప్పుడూ కనబడలేదు. నేను అడిగేంతవరకు బయట పెట్టని చక్కని సంస్కారం. హ్యాట్సాప్ తన్మయి. నేనే ఆమె స్థానంలో ఉంటే ఈ పాటికి డప్పు వేసుకుని అందరికీ చాటింపు వేస్తూ వాళ్ళ సానుభూతిని ఆశిస్తూ, oh God Tanmayi, you are really great, నేనే నీ గురించి ఇంతవరకు చాలా సంకుచితంగా ఆలోచించాను అనుకునేసరికి మానసికంగా ఒక గొప్ప రిలీఫ్. ఆమె పట్ల కరుడుగట్టేసిన అసహనం కొద్ది కొద్దిగా కరిగిపోతున్న అనుభూతి. దాని స్థానంలో ఆమె పట్ల అభిమానం, గౌరవం కలగసాగాయి. నా ఆలోచన దృక్పథంలో వచ్చిన పరిణతి నా మనస్సును సేద తీర్చడమే కాకుండా నా మీద నాకు ఇష్టం కలిగేలా చేసింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు పంపించండి. మరిన్ని కొత్త కథలు వినడానికి వెంటనే ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.